ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ.
నా నడుము. అమ్మా, okay. Oh my God, what is this? ఇంత ఎర్లీ మార్నింగ్ డోర్ వుడ్కి ఏం చేస్తున్నారు? What is this paste? It's turmeric paste. కర్రీస్లో colour రావడం కోసం యూజ్ చేసే టర్మరిక్ని డోర్ వుడ్కి ఎందుకు రాస్తున్నారు? మీ పిచ్చి పనులు వలన కొంచెం ఉంటే నేను దాని మీద అడుగు వేసి స్లిప్ అయి పడిపోయేదాన్ని. What is this nonsense aunty? ఛే!
చూడమ్మా, పసుపు అనేది మంగళకరమైనది. దేవుని యొక్క పూజ మొదటిగా ఆ పసుపుతోనే మొదలవుతుంది. పసుపు కూరలో కలర్ రావడం కోసమే కాదు, పసుపులో ఎన్నో మంచి ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. అవి మనం తినే ఆహారం ద్వారా మన లోపలికి వెళ్ళి మంచిని చేస్తుంది. పసుపు ఒక యాంటీబయోటిక్ మాదిరిగా ఉపయోగపడుతుంది. దీనిని ప్రధాన ద్వారానికి రాయడం వల్ల బ్యాక్టీరియా, ఫంగల్ ఇన్ఫెక్షన్ కలుగజేసేటువంటి క్రిములు ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటాయి. అంతేగాని నువ్వు జారి పడతావని కాదు. అర్థమైందా?
నాన్స్.
కౌసల్య సుప్రజా రామ పూర్వ సంధ్య ప్రవర్తతే.
Oh no! Fire accident! Somebody call the fire station! Somebody call the fire station! What is this nuisance? What aunty, ఏం చేస్తున్నారు? ఇల్లంతా ఈ పొగేంటి? మీరు ఎందుకు ఇలా పిచ్చి పిచ్చి ప్లాంట్ చుట్టూ తిరుగుతూ స్మోక్ పెడుతున్నారు? ఏం చేస్తున్నారో అర్థమవుతుందా? అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్. ఛే! ముందు అర్జెంటుగా ఫైర్ స్టేషన్ కాల్ చేయాలి. నా ఫోన్, నా ఫోన్.
ఆపమ్మాయి, ఏంటి సాంబ్రాణి ధూపానికి ఫైర్ స్టేషన్కి కాల్ చేస్తావా? అసలు సాంబ్రాణి ధూపం ఎందుకు వేస్తారో తెలుసా? ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీని అందిస్తుందని. అంతేగాని ఇల్లు తగలపడిపోవడానికి కాదు. తులసి పిచ్చి మొక్కన ముందు లెంపలేసుకో. తులసిలో ఎన్నో విలువలు కలిగి ఉంటాయి. తులసి మనం పూజించే దైవాలతో ఒక్కరిగా పూజిస్తాం. తులసిని తినడం వల్ల దగ్గు, జలుబు వంటి చిన్న చిన్న వ్యాధుల్ని తగ్గించుకోవచ్చు. తులసి ప్యూర్ ఆక్సిజన్ని రిలీజ్ చేస్తుంది. అది మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంత చదువు చదివి తులసి యొక్క విలువ తెలియదు. మరి ఎవరైనా educated?
Ouch! Who once plays with these branches? Mad people, mad servants. Aunty, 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 మీరు ఎందుకు ఈ బ్రాంచెస్ డోర్కి పెడుతున్నారు? నాకు స్పెక్స్ ఉన్నాయి కాబట్టి సరిపోయింది, లేకపోతే నా two eyes gone. It's really hurting. Please remove these branches.
ఆగమ్మాయి, ముందుగా వీటిని బ్రాంచెస్ అనకూడదు, వీటిని మామిడి తోరణాలు అంటారు. వీటిని పండుగల్లో, శుభకార్యాల్లో శుభంగా భావించి ఇంటి గుమ్మానికి అలంకరిస్తారు. అంతేగాని మనుషులు కళ్ళుపోవడానికి కాదు.
Oh no, what is this round balls aunty? ఎందుకు మీరు మన హోమ్ ముందు పెట్టారు? Kaushik balls? Oh no, at డస్ట్బిన్లో ఉండే పెంట అంతటిని పిచ్చి పిచ్చిగా గీతలు గీసి దాన్ని మధ్యలో తెచ్చి పెట్టారు. What is this aunty?
చాలా పింక. ఆవును మనం గోమాతగా పూజిస్తాం. ముక్కోటి మంది దేవుళ్ళు ఒక్క గోమాతలోనే కొలువై ఉంటారు. అటువంటి ఆవు యొక్క గోమూత్రం నుండి ఆవు పేడ వరకు అన్ని పవిత్రమైనవి. గోపంచకం సర్వరోగ నివారణ తెలుసా? అటువంటి ఆవు పేడతో పెట్టిన పిడకలను గొబ్బిళ్ళగా చేసి భోగి రోజున భోగి మంటలో వేయడం వలన వచ్చే పొగకు మారుమూలన దాగున్న కలరా, మశూచి వంటి కారణమైన దోమలు సైతం పారిపోతాయి. ఏదైనా మాట అనే ముందు దాని విశిష్టత గురించి తెలుసుకొని మాట్లాడు.
అబ్బో,
నా రెండు కళ్ళు పోయేవే.
ఏమయ్యిందే?
ఈ విలేజ్ ఏంటో, విలేజ్ పీపుల్స్ ఏంటో, వీళ్ళ పనులు ఏంటో, మనల్ని ఇక్కడ తీసుకొచ్చి పడేసారే.
Uneducated fellows.
వీళ్ళకి ఇంకా ఇంగ్లీష్ రాలేదు కాబట్టి సరిపోయింది. అదే ఎడ్యుకేటెడ్ అయ్యుంటే ఇంకెలా మాట్లాడుదురో.
హే గాయ్స్, అటు చూడండి.
ఇప్పుడు దాకా కప్పల్లా అరిచారు, ఇప్పుడు నిజంగానే కప్పల్లా నోరు తెరిచారేంటి? ఓ అమ్మాయి, ఓ అమ్మాయి, ఏమైంది?
మా అత్తయ్య పోలీసా?
మా అత్తయ్య డాక్టరా?
మా అత్తయ్య టీచరా?
మా అత్తయ్య లాయరా?
మీరు
మీరు మీరు మీరేనా? ఇది నిజమేనా?
హౌ అత్తయ్య, ఎలా అత్తయ్య?
ఎలా అత్త ఏంటో, ఒకప్పుడు స్త్రీని ఆచారం అని ముసుగువేసి వంటింటికి మాత్రమే పరిమితం చేసేవారు.
కానీ ఇప్పటి స్త్రీలు దేనిలోనూ తక్కువ కాదని నిరూపించుకుంటూ అంచెలంచెలుగా ఎదుగుతూ స్త్రీ యొక్క కీర్తి పతాకం నలుమూలలా విస్తరింపజేస్తున్నారు.
స్త్రీ అంటేనే శక్తి, స్త్రీ అంటేనే విలువలు మూలాలు కలిగినది. స్త్రీ లేకపోతే ప్రగతి లేదు, స్త్రీ లేకపోతే సృష్టి లేదు.